ఉండెను, చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అనే మాట మనం చదువుకున్నాం. దేవుని ఆత్మ జలములపై అల్లాడుతోంది. దేవుని ఆత్మ చీకటిలో ఆ అగాధము జలముల పైన అల్లాడుతుందనేటువంటి మాట మనం చదువుకున్నాం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, దేవుని ఆత్మ కనుక సంచరించిన ఆ స్థలంలో చీకటిలో వెలుగు కలిగింది. హల్లెలూయా. చీకటిలో వెలుగు కలిగింది. అంత మాత్రమే కాదు, జలముల మధ్యలో అగాధ జలములను రాయబడినటువంటి ఆ జలముల మధ్యలో గొప్ప విశాలం కలిగింది. హల్లెలూయా. గొప్ప విశాలం కలిగింది. దానికే మనము ఆకాశం అని దేవుడి పేరు పెట్టాడు. అంత మాత్రమే కాదు, ఆ నిరాకారములో ఆ అగాధములో ఏం కలిగింది? భూమి కలిగింది, సర్వ సృష్టి కలిగింది. నిరాకారములో ఆకారం వచ్చింది. హల్లెలూయా. నిరాకారములో ఆకారం వచ్చింది. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ ఎక్కడ సంచరిస్తుందో అక్కడ చీకటి ఉండదు. హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు ఒక మాట రాస్తాడు చూడండి. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 130వ వచనం, 119వ కీర్తన 130వ చరణం ఒక మాట చదువుదాం. దేవుని ఆత్మ సంచరించిన చోట, దేవుని వాక్కు విడుదలైన చోట ఏం కలుగుతుంది అనే వాక్యం సెలవిస్తా ఉందో చదువుదాం.
నీ వాక్యములు వెల్లడగుట తోడనే వెలుగు కలుగును.
నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని వాక్యం అంట ఎక్కడైతే వెల్లడి అవుతుందో, ఎక్కడైతే ప్రచురింపబడుతుందో, ఎక్కడైతే వినబడుతుందో అక్కడ వెలుగు కలుగుతోంది. హల్లెలూయా. దేవుని వాక్కు వినబడాలి అని అంటే దేవుని ఆత్మ యొక్క సంచారం అక్కడ జరగాలి. అదే మనం మొదటి ఆ వచనంలో మనం నేర్చుకుంటున్నటువంటి మాట. దేవుని ఆత్మ జలములపై అల్లాడుతోందనే మాట. దేవుని ఆత్మ అక్కడ అల్లాడుతోంది కాబట్టి పలికింది వెలుగు కలుగునుగాక అనే వాక్యం వెల్లడైంది, అనే వాక్యం విడుదలయ్యింది, వెలుగు కలిగింది. అంత మాత్రమే కాదు, అగాధ జలముల మధ్యలో విశాలము కలుగునుగాకని దేవుని వాక్యం పలికింది. ఆ వాక్కు ప్రకారముగా జలముల మధ్యలో గొప్ప విశాలం కలిగింది. దానినే ఆకాశం అని పిలుస్తాం.
అగాధములో, శూన్యములో దేవుడు అంటున్నాడు, జలములన్నీ ఒక చోట కూర్చబడి ఆరిన నేల కనబడును గాక. అనగా అక్కడ ఆరిన నేల వచ్చింది. ఆ నేల మీద చెట్లు వచ్చాయి, ఫలవృక్షాలు, పువ్వులు, రకరకాలు అన్నీ వచ్చేసినాయి. మనం లెక్క పెట్టలేనన్ని జాతులు పండ్లున్నాయి, మనం లెక్క పెట్టలేనన్ని జాతులు పువ్వులున్నాయి, మనం లెక్క పెట్టలేనటువంటి అన్ని జాతులు, మనకు తెలియని రకరకాల మొక్కలు కూడా భూమి మీదకి వచ్చేసినాయి. అంత మాత్రమే కాదు, జీవులు వచ్చినాయి. నేలప్రాకు పురుగు మొదలుకుని పెద్ద ఏనుగు వరకు దేవుని వాక్కును బట్టి వచ్చినాయి. శాస్త్రవేత్తలు చెప్తారు, భూమి మీద ఉన్న జీవరాశుల కంటే 3 రెట్లు ఎక్కువ జీవరాశులు సముద్రంలో ఉన్నాయట. హల్లెలూయా. ఎక్కడున్నాయి? భూమి మీద ఉన్న జీవరాశుల కంటే సముద్రంలో 3 రెట్లు ఎక్కువ జీవరాశులు ఉన్నాయి. ఎప్పటికీ కొత్త కొత్త వాటిని కనుగొంటూనే ఉన్నారు. ఇప్పటికీ ఏదో ఒకటి కనబడుతుంది, దీనికి ఏం పేరు పెట్టాలో తెలియదు శాస్త్రవేత్తలకి, ఏదో కొత్త పేరు పెడతారు. అలాంటి జీవులు అప్పుడప్పుడు మనకి న్యూస్లో గట్టా చూస్తూనే ఉంటాం. దేవుని మాట ఎప్పుడైతే దేవుని వాక్కు వెల్లడి అవుతుందో అక్కడ వెలుగు కలుగుతుంది. నీ జీవితంలో, నా జీవితంలో దేవుని వాక్కు కావాలి. దేవుని వాక్యము మనకి కనబడాలి. దేవుని వాక్య దర్శనము కావాలి. దేవుని వాక్య యొక్క నడిపింపు కావాలి. దేవుని యొక్క వాక్యములో మనము అనుసరించి ప్రవర్తించేవారము కావాలి. Praise the Lord. హల్లెలూయా. అప్పుడు మన జీవితాల్లో వెలుగు కలుగుతుంది. అప్పుడు మన హృదయాలలో వెలుగు కలుగుతుంది. అప్పుడు మన యొక్క జీవితాల్లో వెలుగు సంచరించడం ప్రారంభిస్తుంది. ఇదంతా ఎప్పుడో తెలుసా? దేవుని ఆత్మ సంచారము తర్వాతే. ఒట్టి మాట ఏదీ చేయలేదు. ఒట్టి మాట, మానవుని మాట ఏమీ చేయలేదు, అది గాలికి వెళ్ళిపోతుంది. కానీ దేవుని ఆత్మ చేత విడుదలైన ప్రతి వాక్కు అది కార్యం చేస్తుంది. హల్లెలూయా. చూడండి, మరి ఎందుకనండి ఎంతో సువార్త పెరిగింది, ఎన్నో భక్తి కార్యక్రమాలు పెరిగినాయి, ఎన్నో పెరిగినా సరే ఎందుకని మనం ఆ వెలుగుని చూడలేకపోతున్నాం? చూడండి, యోహాను సువార్తలో మొదటి అధ్యాయము ఒకసారి చదువుదాం.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము
ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు.
ఆయన ఆదియందు దేవుని యొద్ద సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం,
ఆయనలో జీవము, ఈ మాట చాలా జాగ్రత్తగా చూడండి. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాక్యములోనంట జీవముంది. ఆ జీవం ఏం చేస్తుంది? మనుషులకు వెలుగు, మనుషులకు వెలుగు. ఆ వెలుగును అనుసరించేవాడేడి? ఆ వెలుగు వెంట నడిచేవాడేడి? ఆ వెలుగులో నడిచేవాడేడి? అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది. ఏమైందంట? నీ వాక్యము నా పాదములకు దీపమైంది. అలా అంటే తెంగరోడు ఒక్కొక్కడు అంటాడు, అయితే బైబిల్ పెట్టుకుని వెళ్ళిపో లైట్ లేకుండా అంటాడు ఒక్కొక్కడు. ఇలాంటి తిక్క ప్రశ్నలు వేసేవాళ్ళు కూడా ఉంటారు. అని అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వాక్యమును అనుసరించిన వాడు వెలుగులో నడిచినట్లు అర్థం. వాక్యం లేకుండా వెళ్ళేవాడు చీకట్లో నడిచినట్టు అర్థం. Praise Lord, hallelujah. వాక్యాన్ని అనుసరించి జీవించిన వాడు వెలుగులో నడిచినట్లు అర్థం. భూమి మీద భక్తులు చాలా మందిని మనం చూస్తాం, చాలా మందిని మనం చూస్తాం. వారు వెలుగులో నడిచారు, అనేకులు నడిపించారు. మహాఘనులైన వారు, గొప్పవారు, వారు వెలుగులో నడిచారు, అనేకులను నడిపించారు. మన ధవళేశ్వరం బ్యారేజ్ కట్టిన ఆయన పేరు ఏం పేరు? కాటన్ దొర అంటాం మనం. ఎక్కడన్నా బొమ్మ కనపడితే కాటన్ దొర బొమ్మ అంటాం. కానీ ఆయన అసలు పేరు ఏంటో తెలుసా? ఆయన అసలు పేరు ఏంటో తెలుసా? సర్దార్జీ కాటన్ థామస్ కాటన్ దొర. సర్దార్జీ థామస్ కాటన్ దొర. అదంతా కట్ చేసి కాటన్ దొరనే చదువుతాం మనం. ఆయన ఒక దేవుని సేవకుడు, ఆయన ఒక మిషనరీగా వచ్చాడు. అందుకే రాజమండ్రిలో ఒక స్కూల్ కట్టించాడు. ఆయన ఎప్పుడు ఒకటే నినాదం ఏంటో తెలుసా? మొదట బడి కట్టు, తర్వాత గుడి కట్టు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని బట్టి ఆయన బ్రతికాడు కాబట్టి, దేవుని వాక్యం ఆయన చేత పట్టుకున్నాడు కాబట్టి ఒక జ్ఞానం ఆయనకి కలిగింది. ఏమని? ఇక్కడ బ్యారేజ్ కడితే ఈ గోదావరి నీళ్ళన్నీ ఇక్కడ ఉంటాయి, పుష్కలంగా నీళ్లు మనం వాడుకోవచ్చు. మీకు అర్థం అవడానికి ఈ మాట చెప్తున్నాను. చీకట్లో ఉండడం అనంటే, వెలుగులో ఉండడం అనంటే ఇది తేడా.
ఎవరికి రాని ఆలోచన ఆయనకి ఎందుకు వచ్చింది అని అంటే వెలుగులో నడుస్తా ఉన్నాడు. మన జీవితంలో తీసుకునే నిర్ణయాలు, మన జీవితంలో వేసేటువంటి ప్రతి అడుగు వెలుగుమయంగా ఉండాలి అని అంటే ఇదిగో వాక్యం చెప్తుంది, ఆయనలో జీవముంది. ఎవరిలో ఉంది? దేవుని వాక్యములో జీవముంది. ఆ వాక్యమైన దేవుడు, ఆత్మైన దేవుడు నీ మీద సంచరిస్తూ ఉండగా, నీ మీద కదలాడుతూ ఉండగా, నీవు ఎక్కడికి వెళ్ళినా నిన్ను ఆయన నడిపిస్తున్నాడు కాబట్టి, నువ్వు ఆయన వెలుగులో నడుగుతున్నావు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చిక్కు ఎక్కడ వచ్చిందో తెలుసా? ఆ కింద వచ్చిన చూడండి. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ వెలుగు
ఆ వెలుగు చీకటిలో సంచరించుచున్నది గాని చీకటి దానిని గ్రహింపకుండెను.
చీకటి
ఆమేన్. ఏంటంట? చీకటిలో ఆ వెలుగు సంచరిస్తా ఉంది, ఆ వెలుగు నినాదం చేస్తా ఉంది, ఆ వెలుగు ప్రకటింపబడతా ఉంది. కానీ చీకటి తలంపులు, చీకటి ఆలోచనలు ఆ వెలుగును గ్రహించలేకపోతున్నాయి, ఆ వెలుగును పొందుకోలేకపోతున్నాయి, ఆ వెలుగులో నడవలేకపోతా ఉన్నాయి, ఆ వెలుగును అనుభవించలేకపోతా ఉన్నాయి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అర్థమైందా? వెలుగు లేక కాదు, వెలుగు ఉంది, కానీ ఆ వెలుగును చీకటి ఏం చేస్తుంది? గ్రహించలేకపోతా ఉంది. యేసుక్రీస్తు ప్రభుని తన సొంత వారే గ్రహించలేకపోయారు, ఈయనే మెస్సయ్యని గ్రహించలేకపోయారు. కారణం ఏంటో తెలుసా? ఆ వెలుగును వారు గ్రహించలేకపోయారు. నేడు కూడా ఈయనే లోకరక్షకుడని ప్రకటింపబడుతున్నప్పటికీ గ్రహించలేకపోతున్నారు ప్రజలు. ఒక వంతు అయితే రెండోది ఏంటో తెలుసా? ఆత్మానుసారంగా నడవడం మానేసి అక్షరాన్ని పట్టుకుని పరిగెత్తుతున్న వారు కూడా ఈ వెలుగును గ్రహించలేకపోతున్నారు. హల్లెలూయా. అందుకే యోహాను అంటాడు, అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును అనే వాక్యం మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. ఏంటంట? అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును, ఆత్మ జీవింప చేస్తుంది. పౌలు అంటాడు, మేము అక్షరానికి దాసులం కాదు, ఆత్మకే దాసులం. హల్లెలూయా. ఎవరికి దాసుడంటే ఆయన? అక్షరానికి కాదు, ధర్మశాస్త్రానికి కాదు, ఆచారానికి కాదు, ఒక మతం పరంగా కాదు, ఒక ఏదో నియమబద్ధంగా కాదు. ఆత్మ నడిపింపును బట్టి నేను ఆత్మకే దాసుని కానీ అక్షరానికి కాదు అంటాడు పౌలు గారు. హల్లెలూయా. నేటి క్రైస్తవ సంఘం ఎలా నడాల్సిందో తెలుసా? మేఘము కింద నడిచిన ఇశ్రాయేలును పోలి నడవలసి ఉంది. దేవుని మేఘం అక్కడ నిలిచేది, దేవుని మేఘం అక్కడ నిలిచేది, అక్కడ చక్కగా మకాం వేసుకుని ఉండేవారు. మరలా మేఘము పైకి లేచి ప్రయాణం చేసేది, మేఘం కదులుతూ ఉండేది. వీళ్ళు కూడా వాళ్ళ యొక్క సామాన్లన్నీ సర్దుకుని, వీళ్ళ సామాన్లన్నీ సర్దుకుని వీళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళిపోయేవారు?
ఈ యొక్క ప్రయాణం చేస్తూ ఉండేవారు, ప్రయాణం చేస్తూ ఉండేవారు. హల్లెలూయా. వీళ్ళ ప్రయాణం కొనసాగుతూ ఉండేది. హల్లెలూయా. అర్థమవుతుందా? నేడు క్రైస్తవ బిడ్డలు కూడా ఎలా ఉండాలో తెలుసా? ఆదిలో జలముల పైన అల్లాడిన ఆత్మ నీ మీద అల్లాడాలి. ఆ మహిమ మేఘము నీ మీదకి రావాలి. నిన్ను నడిపిస్తున్న విధముగా నీవు నడవాలి. Praise Lord. హల్లెలూయా. వింటున్నారా? నేను గట్టిగా అరవడమేనా? అర్థమవుతుందా? అర్థమవుతుందా? నేటి క్రైస్తవ బిడ్డలు ఎలా ఉండాలి అని అంటే, ఆదిలో జలముల పైన అల్లాడిన ఆత్మ ఇశ్రాయేలు నడిపించిన ఆ మహిమ మేఘము ఎలా నడిపిస్తే వాళ్ళు నడిచారో మనము కూడా ఆ అనుభవంలోనికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆత్మ సంబంధమైన వ్యక్తులమై ఆత్మ నియమములో, ఆత్మ నడిపింపులో, ఆత్మ ఇచ్చేటువంటి ఆ వరాలతో ఫలాలతో మనం మునుముందుకు కొనసాగిపోవాలి. సంఘము క్షేమాభివృద్ధి కొరకు దేవుడు వరాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని వరములు ఎందుకు ఇవ్వబడ్డాయి తెలుసా? సంఘ క్షేమము కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు అని బైబిల్ చెప్తా ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే వాటన్నిటినో పక్కన పడేసి, ఇక్కడ యోహాను సువార్త చెప్పినట్లుగా చీకట్ల వెలుగు సంచరిస్తా ఉంది, కానీ చీకటి దానిని గ్రహించలేకపోతా ఉంది. మన తలంపులు చీకట్లో ఉంటున్నాయి. మన తలంపులు ఇంత కొంచెం కొంచెం ఆలోచిస్తూ విలియం కేరీ అనే భక్తుడు అంటాడు, దేవుని దగ్గర గొప్ప గొప్పవి ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యాలు ప్రారంభించు. Praise Lord. ఏమంటాడు? దేవుని దగ్గర గొప్పవే కోరుకో, దేవుని కొరకు గొప్ప పనులే చేయి. అందుకే చెప్పులు కుట్టుకునేవాడు భారతదేశాన్ని ఒక వెలుగు వెలిగించాడు. Praise Lord. హల్లెలూయా. ఎంతగా వెలిగించాడు? ఈరోజు బాల్ పెన్ వచ్చిందంటే ఆయనే, ఈ పేపర్ వచ్చిందంటే ఆయనే కదా. బైబిల్ ఆయా భాషల్లో ఉండేది మన మాతృభాషలోనికి, మన భాషల్లోనికి తర్జుమా చేసింది ఆయనే. మనకు తెలుగు ఒకటి తరంగా మాట్లాడడం రాదు, తెలుగు వాళ్ళు అంటాం. బస్సు ఎక్కితే ఏం అడుగుతాం? టికెట్. తెలుగా? కరోనాలో ఏం అడిగేవాళ్ళు ప్రతి షాప్ కాడికి వెళ్ళి? మాస్క్. దాన్ని తెలుగులో ఏమని అడగాలో తెలుసా? ఉచ్ఛ్వాస నిశ్వాస క్రిమి కీటక వాయు సంరక్షణ వస్త్రమిమ్ము అని అడగాలి. ఏమని అడగాలి ఒకసారి చెప్పండి అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ఒక్క భాష తిన్నగా రాదు మనకి. 40 భాషలు నేర్చుకున్నాడు ఆయన. Praise Lord. హల్లెలూయా. 40 భాషలు నేర్చుకుని 17 భాషల్లో మొత్తం బైబిల్, 26 భాషల్లో క్రొత్త నిబంధన తర్జుమా చేసి మన ముందు పెట్టాడు.
మన ఇండియన్ రాజా రామ్మోహన్ రాయ్ అనే ఆయన, అలాగే విలియం కేరీ కలిసి సతీ సహగమనం అనే దానిని అరికట్టారు. లేకపోతే అప్పుడు ఏం చేసేవారు తెలుసా? తాత చచ్చిపోతే మామను కూడా, అర్థమైందా? తాత చచ్చిపోతే మామను కూడా తాత కూడా కాల్చేయడమే. Praise lord. అసలు దానికి నాంది ప్రారంభించింది విలియం కేరీ, ఆయనకి సహకరించింది మన ఇండియన్ రాజా రామ్మోహన్ రాయ్. ఆయన పేరులోకి వచ్చాడు కానీ ఈయన సైలెంట్లో పెట్టారు మన వాళ్ళు. విలియం కేరీ అని చెప్పరు చాలా మంది. రాజా రామ్మోహన్ రాయ్ గారి పేరే ఉండదు పుస్తకాల్లో. చరిత్రలోకి వెళ్తే కానీ విలియం కేరీ కనబడ్డాం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? మన మైండ్ కనుక వెలుగుమయంగా ఉంటే, దేవుడిచ్చే వెలుగును కనుక మనం అబ్జర్వ్ చేసుకోగలిగితే, ఆ వెలుగులో నడిస్తే వెలుగుమయమైన ఆలోచనలు మనకు పుడతాయి. వెలుగులో మనం నడుస్తాం. మనం నడవడమే కాదు, అనేకులు నడిపించేటువంటి మోషేలు మనమే. హల్లెలూయా. ఎవరు? 430 సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించిన తన ప్రజలను విడుదల చేయడానికి వాడబడ్డ మోషే మనమే. హల్లెలూయా. ఇప్పుడు ఆ వెలుగును నువ్వు అబ్జర్వ్ చేసుకున్నప్పుడు, ఆ వెలుగు నువ్వు పొందుకున్నప్పుడు, ఆ వెలుగు చేత నువ్వు నింపబడినప్పుడు, ఆ వెలుగులో నువ్వు నడిచినప్పుడు, ఆ వెలుగు ప్రకారంగా నీ జీవితాన్ని, మన జీవితాన్ని కొనసాగించినప్పుడు, నీవు కూడా అనేకులు విడిపించడానికి నీవే మోషే, నీవే యెహోషువ, నీవే దెబోరా. హల్లెలూయా. చెప్పుకుంటూ పోతే భక్తులు ఎంతమందో. 9 అడుగులు ఉన్నాడు ఆడు. ఎవడాడు? గొలియాతు. 9 అడుగులు ఉన్నాడు. ఈయనేమో ఎంత ఉన్నాడు, మేబీ ఒక 5 అడుగులు ఉంటాడేమో. పొట్టోడు అని చెప్తారు భక్తులు. ఎవరు? దావీదు. పాట కూడా ఉంది, పొట్టువాడైన దావీదుని గట్టివానిగా చేశాను అనే పాట కూడా ఉంది. 9 అడుగులు ఉన్నవాడి దగ్గరికి ఈయన ఉత్తి చేతికర్ర ఒడిసేలా 2 రాళ్ళు అట్టుపోతున్నాడు. హల్లెలూయా. దేవుని ఆత్మ రోషమును పుట్టించింది, తలంపులు వెలిగించింది. ఆను కొట్టేది నేను కాదు, దేవుడే కొడతాడు. యుద్ధము యెహోవాదని చేతికర్ర అట్టుకున్నాడు, ఒడిసెలు అట్టుకున్నాడు, 5 రాళ్ళు ఏరుకున్నాడు, ఏట్లోకి దిగి వెళ్ళిపోతున్నాడు. గొలియాతు అంటాడు, ఏడడి ఎవడొస్తున్నాడు మీదకే, నాతో సమానంగా ఉన్నాడు చూసుకుంటున్నాడు ఈడు. హల్లెలూయా. నాతో సమానంగా ఉంటాడేమో అని చుట్టూ చూస్తుంటే ఈయన కొంత అంత ఉన్నాడు, నడిచి వచ్చేస్తున్నాడు. వచ్చేస్తావంటే రే కర్రట్టుకోతున్నాను నేను కుక్కను అనుకుంటున్నావా అంటే దావీదు అంటాడు, ఎస్, నువ్వు కత్తియు డాలియు ఈటి పట్టుకుని వస్తున్నావు, నా దేవునికి వాటితో పని లేదు, యుద్ధము యెహోవాదే, ఈ రోజు నిన్ను నీ కళేబరను ఆకాశ పక్షులకు ఇచ్చేస్తానంతే. హల్లెలూయా. తలంపులు వెలిగినప్పుడు, వెలుగుమయంగా మన మైండ్ ఉన్నప్పుడు వెలుగుకరమైన ఆలోచనలు వస్తాయి. సాతాను ఎంతటి ఎత్తుగడ వేసినా, ఎంత బలవంతుడైనా భయపడనే భయపడవు. యుద్ధము యెహోవాదే. ఆమేన్. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే.
వెళ్ళాడు, ఒకే ఒక రాయి ఇసురు కొట్టాడు, ఆడు ముందుకు పడ్డాడు. ఆడికత్తితో ఆడి తలకాయ నరికేసి పైకి పట్టుకునేసరికి ఫిలిస్తీన్లు పరుగింకా ఒక్కడ వెనక్కి తిరిగి చూడట్లా. హల్లెలూయా. ఇశ్రాయేలుకు వచ్చేసింది బలం. అప్పుడు దాకా కండలు తిరిగినటువంటి దావీదన్నీలే, ఎలియాబు షమ్మా అనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు? మిలిటరీలో పనిచేస్తున్నారు. మన భాషలో చెప్పాలంటే రాజుగారితో పాటు కత్తి యుద్ధం నేర్చుకున్న వాళ్ళు వీళ్ళు. అప్పుడు దాకా డేరాలో దాక్కున్నాడు సౌలు కూడా. చిన్న కుర్రోడు వెళ్ళాడు, నిలబడ్డాడు. హల్లెలూయా. సీక్రెట్ ఏంటో తెలుసా? సమూయేలు తైలము పోయగా యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వచ్చెను. హల్లెలూయా. జలములపై చీకటిలో అగాధంలో అల్లాడినటువంటి ఆది కాండములో మనం చూసిన అదే ఆత్మ, ఇశ్రాయేలును నడిపించినటువంటి మహిమ గల మేఘము, దావీదులో దిగి వచ్చి రోషమును పుట్టించిన అదే ఆత్మ నీకు నాకు కూడా ఆయన వాగ్దానం చేశాడు. హల్లెలూయా. నీకు నాకు కూడా ఆయన వాగ్దానం చేస్తాడు. ఆ ఆత్మతో నువ్వు నింపబడాలి, ఆ అభిషేకంతో మనం నింపబడాలి. అప్పుడే మనం వెలుగులో నడుస్తాం, అనేకులను నడిపించగలుగుతాం. చిక్కు ఎక్కడొచ్చింది? మరలా చెప్తున్నాను, వెలుగు చీకటిలో సంచరిస్తా ఉంది, కానీ చీకటి దానిని గ్రహించలేకపోతుంది. ఈ మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. గిద్యోను గానుగ చాటున ఏంటది గోధుమలు తొలగొట్టుకున్నాడు అని ఉంటుంది కదా, దాన్ని చరిత్ర పుస్తకంలో ఏం రాస్తారనంటే, గానుగ చాటునైతే పాకి పక్కనైతే కనపడ్డా. ఇప్పుడు అలా వెళ్ళిపోతున్నారండి శత్రువులు, పాకలకి పక్కన తొలగొట్టుకుంటున్నాడు, ఒక్కడు చూసినా చూసుకుంటాడు కదా. అది కాదు, తెలుగులో అలా ట్రాన్స్లేట్ చేశారట. కానీ అదంట ఒక గుహ లాంటిదంటది. పొలంలో ఒక గుహ లాంటిది ఉంటే దాంట్లో దూరిపోయి తొలగొట్టుకుంటున్నాడంటే ఈయన. హల్లెలూయా. పిరికోడు, ఎవరో పిరికోడు, శత్రువులకు భయపడ్డాడు, చంపేస్తారని భయపడి గుహలోకి వెళ్ళి ఏదో కూర్చుని గోధుమలు కొట్టుకుంటూ ఉన్న దేవుడు అంటున్నాడు, పరాక్రమము గల బలాఢ్యుడా. హల్లెలూయా. అప్పటి వరకు చీకటి ఆలోచనలు, చీకటి తలంపులు ఎలా పోతాయి తెలుసా? తలంపులు దేవునితో సహవాసం చేసినప్పుడు, దేవునితో గడిపినప్పుడు, ఆయనతో ప్రయాణం చేసినప్పుడు, ఆయన మాటల ప్రకారంగా మనం దినదినము దినదినము చేసినప్పుడు, రోజు రోజుకి రోజు రోజుకి మనలో ఆ చీకటి పోతుంది, ఆ నిరాకారం పోతుంది, అగాధం పోతుంది, ఒక నూతన సృష్టిగా మార్చబడతాం. హల్లెలూయా. పరాక్రమం గల బలాఢ్యుడే అంటే వచ్చి అంటున్నాడు, నేను పరాక్రమం గల అంటే ఏంటి ప్రభు అంటే, ఇదిగో నేను ఇశ్రాయేలు విడిపిస్తాను, నిన్ను పంపిస్తాను అంటే, అయ్యి బాబోయ్ నా వల్ల కాదన్నాడు. లేదు లేదు నిన్నే పంపిస్తాను, అయితే నాకు సూచన కావాలి. ఏం కావాలి అడుగు. ఇంకా గొర్రె బొచ్చు చేశాను కదా, చుట్టూ తడిసిపోవాలా, గొర్రె బొచ్చు తడకూడదు.
ఆ రాత్రి అలాగే జరిగింది. అది నమ్మలేదు. అలా కాదు, ఇది తూచి, అలాగా ఇది తూచు, ఇది వద్దు. మళ్ళీ ఏంటి తెలుసా, గొర్రె తడాలి, చుట్టూ తడకూడదు. దేవుడు దయగలిగినోడు, మనం అడిగిందల్లా చేస్తాడు. హల్లెలూయా. మరలా అలాగే చేశాడు, మరలా అలాగే చేశాడు. ఇక దేవుడు ఇలా చేస్తున్నాడు, ఈ నన్ను ఎలాగ వదిలేయలేడని ధైర్యం తెచ్చుకున్నాడు. ఆ రాత్రి వెళ్ళాడు, ఆ ఊర్లో ఉన్న విగ్రహాలన్నింటినీ పగలగొట్టాడు. హల్లెలూయా. ఎవడరా పగలగొట్టింది? ఎవడరా అంత ఆలోచన వచ్చింది, అంత ధైర్యం వచ్చింది ఎవడికి? అబ్బాయి ఎవడికంటాడు? గిద్యోను. గబగబ వచ్చాడు. గిద్యోను ఆల్రెడీ దాక్కున్నాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చారు. మీ వాడు ఎలా చేశాడంటే, అది దేవుడే కదా, అది మాట్లాడగలదు కదా, అది ఫైట్ చేయగలదు కదా, దానికి లేని బాధ మీకేట్రా, నోరు అని పంపేసాడు వాళ్ళ నాన్న. హల్లెలూయా. ఎంత తెలివైన ఆలోచన చూడండి. ఒరే రే బాబు బాబు అలా కదరా ఎలా కదరా అనలేదు, అది దేవుడే కదా, అది పోరాడగలదు కదా, అది శపించగలదు కదా, దానికి లేని బాధ మీకేంటి పగల కొడుతుంటేనే పండ బయటికి అని పంపేశాడు. వెళ్ళిపోయాడు. దేవుడు మరలా మాట్లాడాడు. 10,000 మంది వచ్చారు. 10,000 మంది వస్తే దేవుడు అంటున్నాడు, ఎంతమంది అవసరం గిద్యోను? సరే ఏం చేయమంటావు ప్రభువా? గట్టిగా ప్రకటన చేయి. రే మనస్ఫూర్తిగా యుద్ధానికి వస్తాను రండి, అటు ఇటు ఉన్న వాళ్ళు వెళ్ళిపోండి అన్నాడు. ఓ బండ మీద నుంచున్నాడు, అదే ప్రకటన చేశాడు. దగ్గర దగ్గర 7,000 మంది వెళ్ళిపోయారు. మరలా 3,000 మంది వస్తున్నారు. గిద్యోను 3,000 మంది కూడా అనవసరం అన్నాడు. ప్రభువా 10,000 మందే తక్కువ అనుకున్నాను నేను, 7,000 మంది వెళ్ళిపోయారు, మళ్ళా 3,000 మంది అంటున్నావు, వీళ్ళను కూడా కాదంటే ఎలా ప్రభు అంటే, లేదు గిద్యోను, వీళ్ళకు టెస్ట్ పెడతాను, వీళ్ళందరినీ ఏటి దగ్గర తీసుకెళ్ళు. సరే ప్రభా తీసుకెళ్తున్నాను, జాగ్రత్తగా గమనించాలి, నేను గమనించాలా? సరే ప్రభా ఏం చేయమంటావు, ఎలా చూడమంటావు? చూడు జాగ్రత్తగా అంటే, నీళ్ళు తాగంటారంటే ఒక్కొక్కడేమో మూతెట్టి పశువులా తాగుతున్నాడంట, మూతెట్టి పశువులా తాగుతున్నాడంట. ఒక్కొక్కడేమో ఎట్టో లేకుండా కుక్క నాకినట్టు నాలుగుతున్నాడంట. కుక్క గ్రతికినట్టు అని ఉంటుంది బైబిల్లో, న్యాయాధిపతుల గ్రంథంలో. కొంతమంది అయితే అందులో దోటిసూరితో నీళ్లు తీసుకుని మనస్ఫూర్తిగా తాగుతున్నారు. అంటే దేవుని పక్షంగా నిలబడే వాళ్ళు, దేవుని కొరకు పనిచేయడానికి సిద్ధపడ్డ వాళ్ళు, ఒరే ఇప్పుడే తాగాలి, మరలా ఏమో ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు, మనం సిద్ధపడాలని సిద్ధపడి తాగిన మనసు ఆలదని గ్రహించి అప్పుడు అంటున్నాడు, విద్యానో ఆ గతికినోడిని, మూతెట్టి తాగినోడిని పొమ్మను బయటికి, దోసుడితో నోటికి అందించుకుని తాగినోడిని మాత్రమే రమ్మను. 300 మంది వచ్చారు. హల్లెలూయా. ఎంతమంది? అక్కడేమో వేల మంది ఉన్నారు, 300 మంది వచ్చారు. ప్రభువా 300 మంది ఏం చేయమంటావు? కొండలు, కొత్త కొండలు తెచ్చుకోండి, దివిటీలు తెచ్చుకోండి, బోర్లు కూడా తెచ్చుకోండి. హల్లెలూయా. తెచ్చుకున్నారు కదా, దివిటీలు వెలిగించండి, కుండలో పెట్టండి. సరిగ్గా వాళ్ళు 10 మంది అటు 10 మంది ఇటు చుట్టుపక్కల వెళ్ళండి.
కుండ దివిటి వేడికి హీట్ ఎక్కితే కొడితే సౌండ్ గట్టిగా వస్తుంది. అందుకని దేవుడు చెప్పిన మాట, కుండలో దివిటి పెట్టండి, దగ్గరికి వెళ్ళాక కుండ పగలగొట్టండి, బూరలు ఊదండి. హల్లెలూయా. అగ్ని బగబగ మండుతూ కనబడుతుంది, ఆ సౌండ్కి వాళ్ళకి మతిపోతుంది, పారిపోయారు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఇవన్నీ చెప్పానో తెలుసా? భయపడి దాక్కున్నవాడు తలంపును వెలిగించింది దేవుని ఆత్మ. దేవుడు మాట్లాడాడు, సహవాసములో నేర్పించాడు యుద్ధం ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎవరిని తీసుకెళ్ళాలి, దేవునితో సహవాసంలో నేర్పించాడు. అదే యోహాను సువార్తలో మనం చదువుకున్న మాట, చీకటి గ్రహించలేకపోవడం అంటే దేవుడు ఎప్పటికప్పుడు మనతో మాట్లాడతాడు, ఎప్పటికప్పుడు మనల్ని హెచ్చరిస్తాడు. ఏదో ఒక విధంగా మనకి ఆయనకి సహవాసం లేకుండా లేదు, ఆయన మనల్ని విడిచిపెట్టలేదు, ఏ సమయంలోనూ మనకు ఆయన దూరంగా లేడు. జరిగేదేంటో తెలుసా? మన చీకటి తలంపులు, భయం, ఏదో రకమైనటువంటిది ఏదైతే నువ్వు లోకంలో నువ్వేవో అవన్నీ పలికేటంత సమయం లేదు. కానీ ఒక్క మాట చెప్తాను, దేవుని వాక్యాన్ని మనం పరిపూర్ణంగా విశ్వసించలేని స్థితి, పరిపూర్ణంగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోవాలని చిన్న మెదడు అయిపోయింది మనది. హల్లెలూయా. కనుక ప్రియదేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ మన మీద ఉన్నప్పుడు, ఆ వెలుగు మనలోనికి వచ్చినప్పుడు మన జీవితాలు వెలిగించబడతాయి. ఆదిలో జలములపై అల్లాడిన ఆత్మ, చీకటిని, అగాధము, శూన్యము ఉన్నటువంటి ఆ పరిస్థితి అంతా మారిపోయింది, వెలుగొచ్చింది. అగాధ జలముల మధ్యలో గొప్ప విశాలం కలిగింది. అదే మరలా చెప్తున్నాను, ఆకాశం అని బైబిల్ చెప్తా ఉంది. అదే నీటిలో నుండి భూమి పుట్టుకొచ్చింది, అందమైన సృష్టి వచ్చింది. నేనేమంటాను తెలుసు, దీనికి అంతటికీ కారణం దేవుని ఆత్మ అక్కడ అల్లాడుతూ ఉంది. Praise Lord. ఒక వ్యక్తిని గనక దేవుని ఆత్మ గనక నింపబడి, దేవుని ఆత్మ గనక పూర్తిగా గనక నింపబడితే, నింపబడిన వ్యక్తి జీవితం మారిపోతుంది, అసాధారణమైన జీవితం అయిపోతుంది. హల్లెలూయా. దానికి నిదర్శనంగా మనం దావీదుని చూసాం, మోషేని చూసాం, గిద్యోను కూడా, ఇంకా చాలా మంది భక్తులు ఉన్నారు. మనం చేయాల్సిన ప్రార్థన ఒకటే, దేవా నీ ఆత్మతో నన్ను పరిపూర్ణంగా నింపు, పూర్తిగా నింపయ్యా. కనాను విందులో 6 రాతి బాణలు అంచుల మట్టుకు నింపిన తర్వాతే తీసుకెళ్లి బయట వంచమన్నాడు. హల్లెలూయా. ఏ విషయంలో వెళుతుంది ఆత్మలో? ఏ విషయంలో వెలుతుకుండిపోయాం మనం? ఏ విషయంలో లోటుండిపోయింది? ఎందుకని మధురమైన ద్రాక్షరసంగా మనం కనబడట్లేదు? ఎందుకని దేవుని చేత వాడబడే పాత్రలుగా మనం ఉండలేకపోతున్నాం? ఎందుకని దేవుని చిత్తం పరిపూర్ణంగా మనం చేయలేకపోతున్నాం అని అంటే పూర్తిగా నింపబడలేదేమో. మళ్ళీ మనం వెతుక్కుంటూ పరీక్షించుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేసి ముగిద్దాం.